Hello all, welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో వరుసగా పిల్లలకి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, సో అందుకోసమని అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది సండే రోజు బ్లాగ్ అనమాట. సండే రోజు చర్చ్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నప్పుడు షూట్ చేశాను వీడియో. మా వాళ్ళు అండ్ మా బావగారు పిల్లలు అండ్ వదిన వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు. సో అందరు కలిసి లంచ్ చేస్తున్నారనమాట. చర్చ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఫుల్ డే వ్లాగ్ అనమాట ఇది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళకి నా ఛానల్లో వీడియోస్ నచ్చితే అండ్ నేను చెప్పే విషయాలు మీకు నచ్చితే కనుక ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ లంచ్ అయిపోయింది. వీళ్ళు మాత్రం అస్సలు అలసట లేకుండా ఒకటే ఆట ఆడారు. ఉన్న రోజులు ఉన్నన్ని రోజులు కూడా ఫుల్ ఆట అనమాట. తినడం, ఆడడం, మళ్ళీ తినడం, ఆడడం, ఇదే పని అయిపోయింది వాళ్ళకి. ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఈ ఫోర్ డేస్కి న్యాయం చేపి చేశారనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి అత్తయ్య వంట చేయమని చెప్పారు. ఎగ్స్ కూర చేయమంటే చేస్తున్నాను. మీరు ఎలా ఈ ఫోర్ డేస్ స్పెండ్ చేశారు అండ్ మీకు ఎలా గడిచింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఎప్పుడైనా నేను వీడియో ప్రజెంటేషన్ చేసి అండ్ ఎడిట్ చేసి పోస్ట్ చేసేటప్పుడు నేను ఒక్కటే ఆలోచిస్తాను, నా వీడియో చూస్తున్న వాళ్ళకి అండ్ నేనేం చెప్పగలుగుతున్నాను అండ్ నా వీడియో నుంచి వాళ్ళకి ఏం తె వాళ్ళు ఏం నేర్చుకోగలుగుతున్నారు కొత్తగా, అండ్ లేకపోతే నా నేను చెప్పే విషయాలకి వాళ్ళు ఏమైనా కొత్తగా రిలేటెడ్ అవుతారా లేదా అని ఆలోచించుకొని నేను మాట్లాడదాం అనుకుంటాను ఎప్పుడైనా సరే. నేను ఏ టాపిక్ చెప్పినా కూడా అందుకనే కొత్తగా ఉండేలాగా చూస్ చేసుకుంటాను ఎప్పుడైనా. అందుకని నేను ఫస్ట్ నుంచి కూడా పర్సనల్గా కానీ తర్వాత అండ్ మన ఫిట్నెస్ గురించి కానీ, లేకపోతే మన హెల్త్ గురించి కానీ, లేకపోతే మోటివేషనల్గా కానీ ఉండాలి అని నేను చూస్తూ ఉంటాను. సో ఈరోజు కూడా నేను ఒక మంచి టాపిక్ అనేది నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. మనకి మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్కి ముందు లైఫ్కి అండ్ మ్యారేజ్కి తర్వాత లైఫ్కి చాలా డిఫరెన్సెస్ అనేవి వస్తుంటాయి కదా. సో మనం కంప్లీట్గా మా మ్యారేజ్కి ముందంతా మన లైఫ్ వేరు అండ్ మ్యారేజ్ తర్వాత లైఫ్ వేరు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే పూర్తిగా రెస్పాన్సిబిలిటీస్ అనేవి మన మీద ఒకే ఉంటాయి. సో మన రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే మనము అవతల వాళ్ళ విషయాలకి లేదా అవతల వాళ్ళ విషయంలో మనం ఎంత రెస్పాన్సిబుల్గా ఉన్నాము, హస్బెండ్ కానీ ఇన్లాస్ కానీ పిల్లల విషయంలో కానీ మన రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనం కరెక్ట్గా మనం చేస్తూ వెళ్ళిపోవాలి. అండ్ అవి చేస్తున్నప్పుడు కానీ లేకపోతే బయట వాళ్ళ నుంచి కానీ ఇంట్లో వాళ్ళ నుంచి కానీ ఎన్నో మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదా. సో అవన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేయాలి. అండ్ ఓవర్కమ్ చేయడానికి మనల్ని మనం ఎప్పటికప్పుడు బూస్ట్ చే బూస్టింగ్ ఇచ్చుకోవాలన్నమాట. సో ఏంటి అని అంటే మనం ఏదైనా ఒక టా టాపిక్ని ఎంచుకోవడం కానీ, దాని మీదకి మనము డైవర్ట్ అయిపోవడం కానీ, లేకపోతే మన టాలెంట్ని ఏదైతే మన టాలెంట్ ఉందో ఆ టాలెంట్ ఏంటి అనేది మనకి మనం తెలుసుకొని దాన్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. చాలామందికి చాలా టాలెంట్స్ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా పెళ్ళైన తర్వాత బయటపడతా ఉంటాయి. పెళ్ళికి ముందు మనకంత ఉండదు, కానీ పెళ్ళైన తర్వాత మనకి టైం అనేది చాలా దొరుకుతుంది కాబట్టి సో మనలో ఏం టాలెంట్ ఉంది అనేది మనం బయట పెట్టుకొని దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ మనలో మనం ఏం చేయగలుగుతున్నాము, మనం ఏం చెయ్య చేయగలగాలి అండ్ మన సత్తా ఏంటి అనేది మనం తెలుసుకోగలిగితే లైఫ్లో చాలా చాలా మనము మోటివేషన్, మనకి మనమే మోటివేషన్ అనమాట. ఎవ్వరు మనల్ని వచ్చి మోటివేట్ చేయలేరు. చేసినా కూడా అది వాళ్ళు చెప్పినంతసేపు మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనకి మనం మళ్ళీ అధైర్యపడిపోవడము, సో నేను చేయలేనేమో అనే ఫీలింగ్లో అనిపిస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనకి మనమే మోటివేషనల్గా ఉండి మనకి మనమే మనం చే నేను చేయగలను అని చెప్పేసి అనుకొని చేస్తే కనుక ఆ విషయంలో మనకి సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. అండ్ హౌస్ వైఫ్గా ఉండి అండ్ ఫ్యామిలీని కానీ తర్వాత పిల్లల్ని కానీ మేనేజ్ చేసుకుంటూ మనం చేయాల్సిన పనులు మనం చేసుకుంటూ ఉంటే సక్సెస్ అనేది ఎక్కడికి పోదు, మనతోనే ఉంటుంది అనేది నేను చెప్పాలనుకున్న విషయం. అసలు నా విషయానికే వస్తే నేను అసలు ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, ఆ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక కంటెంట్ తీసుకొని ఆ కంటెంట్ని ప్రజెంటేషన్ చేయాలి, అవతల వాళ్ళకి నేను ఏదైతే నాకు జరిగిందో అది పది మందికి చెప్పాలి అనే ఆలోచన నాకు వచ్చినప్పుడు నాలో అంటే నేను చేయగలుగుతాను అనేది సెకండరీ థింగ్. అసలు చెయ్యి అసలు నేను చేస్తానో లేదో అనేది కూడా నాకు తెలీదు. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నేను అనుకున్నా అనమాట. అప్పుడు నేను పాప క్యారెల్ సెక్ థర్డ్ మంత్ బేబీ బేబీతో ఉన్నప్పుడు అండ్ నేను పర్సనల్గా నా ప్రెగ్నెన్సీ జర్నీస్ అన్నీ, నా టూ ప్రెగ్నెన్సీస్లో నేను ఎదుర్కొన్న అన్నీ కూడా, నేను స్ట్రగుల్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో, సో నేను అవన్నీ ఏం చేసేదాన్ని అంటే నేను యూట్యూబ్ సర్చ్ చేసేదాన్ని, గూగుల్ సర్చ్ కానీ యూట్యూబ్ కానీ సర్చ్ చేసేదాన్ని అనమాట. సో దానికి సొల్యూషన్ ఏంటి, అసలు ఎందుకు అలా అవుతుంది, అసలు నా ప్రాబ్లం ఏంటి అని తెలుసుకోవడం కోసం చూసేదాన్ని. సో చూసినప్పుడు నాకు ఒక్క వీడియోలో కూడా సరైన ఆన్సర్ అనేది నాకు దొరికేది కాదు. తర్వాత నేను నేను తెలుసుకున్న దాన్ని బట్టి, తర్వాత నేను స్టడీ చేసిన దాన్ని బట్టి, అండ్ నేను కలెక్ట్ చేసుకున్న ఇన్ఫర్మేషన్ బట్టి, నేను గ్యాదర్ చేసినంత ఇన్ఫర్మేషన్ బట్టి, అరే వీళ్ళకంటే ఎక్కువ నా మో ఎక్కువగా నాకు నాలెడ్జ్ ఉంది కదా ఈ విషయంలో, వీళ్ళకంటే నేను నాకు ఈ విషయం చాలా బాగా తెలుసు కదా అని చెప్పేసి అనుకునేదాన్ని. అనుకున్న తర్వాత దాన్ని ఆహా వీళ్ళు చెప్పిన దానికంటే నేను కొంచెం ఎక్కువగా నేను దాన్ని ప్రజెంట్ చేయగలుగుతాను, ఎక్కువగా వాళ్ళకి సరైన విధంగా వాళ్ళు, నేనైతే ఒక ఒక సమస్యను వెతుకుతున్నప్పుడు దానికి సమాధానం అనేది నాకు దొరకలేదు. దొరకలేనప్పుడు ఆ సమాధానం తర్వాత నేను వెతకగా నాకు దొరికినప్పుడు నాలాగా ఎంతోమంది వెతుకుతుంటారు కదా, వాళ్ళకి నేనే ఎందుకు ఇవ్వకూడదు అన్న విషయాన్ని నేను గ్రహించగలిగాను అనమాట. సో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది. యాక్చువల్గా నేను టూ థౌజండ్ సెవెంటీన్ ఆర్ ఎయిటీన్లోనే ఎప్పుడో ఒకసారి నేను ఈమెయిల్తో లాగిన్ అయ్యి నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను. కానీ దాంట్లో క్యాండీ వీడియోస్ ఒకటి రెండు మాత్రమే పోస్ట్ చేసి ఉన్నాను అనమాట. సో ఆ తర్వాత నేను అసలు పోస్ట్ చేయలేదు. అప్పుడు దాకా నాకు తెలియదు యూట్యూబ్లో మా వీడియోస్ పోస్ట్ చేస్తే ఇట్లా అమౌంట్ వస్తాయని కూడా నాకు తెలీదు. తర్వాత సరేలే నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది కదా, జస్ట్ మనం మనం చెప్పాల్సింది మనం చెప్పి ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చితే చూస్తారు అండ్ వాళ్ళకి యూజ్ అయితే చాలు, ఒకళ్ళిద్దరికి యూజ్ అయినా నా ప్రాబ్లం అనేది ఇద్దరు ముగ్గురికి ఎవరికైనా యూజ్ అయితే నేను నేను చెప్పిన సొల్యూషన్ వాళ్ళకి యూజ్ అయితే బా చాలు అని అనుకున్నాను అనుకునేదాన్ని. అలానే సేమ్ నేను టాపిక్స్ నాకు ఏ ప్రాబ్లం ఉంది ఏంటి అవన్నీ కూడా నేను రాసుకొని దానికి సరైన ఆన్సర్స్ కానీ one by one step by step దానికి ఎలా జరుగుతుంది ఏంటి దానికి సొల్యూషన్ ఏంటి అనేది కూడా నేను లాస్ట్లో చెప్పేదాన్ని. సో అలా నా ఛానల్ అనేది రీచ్ అవ్వడం స్టార్ట్ అయింది.
దానికి ప్రాపర్గా ఎస్ఈఓ చేయడం, దానివల్ల చాలా వీడియోస్ అనేవి చాలా వైరల్ అయినాయి అనమాట. ఒకటే వీడియో ఒకటే వీడియో వైరల్ అయింది నా దాంట్లో, కానీ మిగిలిన ఛానల్స్ మిగిలిన వీడియోస్ అన్నిటికి కూడా మంచి రీచ్ వచ్చింది. ఒకటే వీడియో నాది మంచిగా వెళ్ళిందనమాట. సో ఆ వీడియోతో నా ఛానల్ అనేది కొంచెం ముందుకు అవడం వెళ్ళడం జరిగింది. సో అక్కడికి నేను నాకు తెలియని టాపిక్స్ కూడా నేను యాడ్ చేయాలని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే తెలియని విషయాలు కూడా తెలియకపోయినా చెప్పేయాలి, ఇది ఇది నా ఛానల్లో ప్రెగ్నెన్సీ కంటెంట్తో తీసుకున్నాను కదా, ప్రెగ్నెన్సీ కంటెంట్ స్టార్ట్ చేశాను కదా, సో అదే విషయాన్ని నాకు తెలియకపోయినా దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోవాలని నేను ఎప్పుడు అనుకోలేదు. ఎప్పుడు ఎంతవరకు అయితే నాకు తెలుసో అంతవరకే నాలెడ్జ్ని నేను షేర్ చేశాను. ఎంతవరకు అయితే నేను నేను ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేశానో ఆ ప్రాబ్లమ్స్ ఉన్న వీడియోసే నేను షేర్ చేశాను అనమాట. సో అలా నా ఛానల్ని ప్రెగ్నెన్సీ కంటెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. వ్లాగ్స్ చిన్న చిన్నగా చేయడం అట్లా అట్లా అలా నా ఛానల్ అయితే నడుస్తుంది, అట్లా ముందుకెళ్తుంది అనమాట. సో అలాంటి మనకి తెలియని విషయాలు అంటే మనలో మనం చేయగలుగుతామా మనం చేయలేమా అనే ఆలోచన రెండు విషయాల్లో మనము తడబడినప్పుడు సో మన మన మీద మనకి కాన్ఫిడెంట్ పెంచుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే మాత్రం కంపల్సరీ సక్సెస్ అవుతాము అని అయితే నేను చెప్తాను. నేను నా యూట్యూబ్ ఛానల్లో పెద్దగా సబ్స్క్రైబర్స్ వచ్చేసి పెద్ద రీచ్ వచ్చేసినదే సక్సెస్ అని కాదండి. ఎందుకంటే నా ఛానల్ లేట్గా స్టార్ట్ చేసిన వెంటనే నాది మానిటైజేషన్ అయింది. అండ్ అప్పటి నుంచి కూడా ఎంతో కొంత ఎర్నింగ్స్ అనేవి నా ఛానల్ ద్వారా నేను చేసుకోగలుగుతున్నాను కాబట్టి అది నేను సక్సెస్గానే ఫీల్ అవుతాను. పెద్దగా సబ్స్క్రైబర్స్ వచ్చేయాలి, మనం పెద్దగా పాపులర్ అయిపోవాలి అనేది ఏమీ లేదు. కాకపోతే అది ఒక నాకు సైడ్గా ఇన్కమ్ లాగా నాకు యూజ్ అవుతుంది కాబట్టి సో యూట్యూబ్లో నేను కూడా సక్సెస్ అయ్యానని నేను చెప్తాను. సో ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే నాలా చిన్న చిన్నగా కంటెంట్ క్రియేటర్స్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళకి నా ద్వారా నేను చెప్పగలిగేది ఇదే. మీరు నేను చేస్తానో లేదో, చేయగలుగుతానో లేదో అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో అలా ఆలోచించే వాళ్ళకి నా నుంచి చిన్న ఐడియా అనమాట. నా నా నుంచి ఒక ఇన్స్పిరేషనల్గా స్టోరీ చెప్పాను అంతే. నేను యూట్యూబ్ ఛానల్ అనుకోకుండా స్టార్ట్ చేశాను. అనుకోకుండా చాలామంది నాకు కామెంట్స్ చెప్ చెప్తా ఉంటే, అక్క సేమ్ ఇది నాకు ప్రాబ్లం ఉండింది, దీనికి నేను సేమ్ కూడా నేను ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను, ఎవరు అడిగినా నాకు దీనికి సరైన ఆన్సర్ ఇవ్వలేకపోయారు, మీ వీడియో చూసిన తర్వాత నాకు ఒక క్లారిటీ వచ్చిందని చాలామంది నాకు అట్లా కామెంట్స్ పెడుతున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఏంటంటే నేను చెప్పే విషయం కొంతమందికి ఉపయోగపడుతుంది, కొంతమందికి యూజ్ అయింది అని చెప్పేసి అని. కావాలంటే నా ప్రెగ్నెన్సీ చా వీడియోస్ వెళ్ళి చూడండి, దాని కింద చాలామంది కామెంట్స్ ఉంటాయి అన్నమాట. సో నేను ఏదో గొప్ప కోసం చెప్పట్లేదు, అంటే చూడని వాళ్ళే ఉంటే మాత్రం కంపల్సరీగా వెళ్ళి చూడండి. సో ఇదైతే నేను నా స్టోరీ నేను మీతో షేర్ చేసుకున్నాను ఈరోజు. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే అత్తయ్య వాళ్ళు మార్కెట్కి వెళ్ళారనమాట, సంతకి వెళ్ళారు. ఆదివారం సంత జరుగుతుంది కొత్తగూడెంలో, అక్కడికి వెళ్ళి అక్కడ కూరగాయలు తీసుకొని వచ్చారనమాట. అత్తయ్య సర్దుతూ ఉంటే నేను అక్కడ వీడియో క్లిప్ తీశాను. బెండకాయలు, దోసకాయలు, ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. ఎవ్రీ అంటే వారానికి ఒకసారి అట్లా వెళ్తే వారానికి సరిపడా మంచిగా చాలా చీప్గా దొరుకుతాయి, మంచిగా ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పేసి అని వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. అదే అడుగుతున్నా నేను, ఏమేమి తీసుకొచ్చారు చూపియండి అత్తయ్య అంటే అత్తయ్య మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారనమాట. ములక్కాయలు అండ్ కీరా దోశ, ఇక అవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసి చూపిస్తున్నారు.
నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ షూట్ చేశాను కదా, కంటిన్యూషన్ ఇక్కడితో ఎండ్ చేస్తా. అత్తయ్య వాళ్ళది డాబా పైకి వచ్చాం అనమాట తినేసి ఇప్పుడే. మా పైన డాబా పై నుంచి చూస్తే అక్కడ కలెక్టరేట్ కనిపిస్తుంది కదా, వీడియోలో కనిపిస్తుందా? అదే అక్కడ కనిపిస్తుంది చూడండి కలెక్టరేట్. ఎగ్జాక్ట్గా అత్తయ్య వాళ్ళ డాబా పై నుంచి చూస్తే మాకు ఆపోజిట్లో కలెక్టరేట్ ఉంటుంది అనమాట. బాగుంది కదా ఇక్కడ నుంచి వ్యూ, చాలా చల్లగా గాలి వస్తుంది. సమ్మర్లో కూడా మేమందరం పైనే పడుకున్నాము వన్ మంత్ వరకు, చాలా బాగుంటుంది పైన. సో ఇక్కడితో నేను వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.